ఆత్మకూరు చెర్ల పరమేశ్వర స్వామిని, చంద్రగట్టు రామలింగేశ్వర స్వామిని దర్శించుకున్న మంత్రి జూపల్లి, ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. పురావస్తు శాఖ ద్వారా అధ్యయనం జరిపించి వనపర్తి జిల్లాలోని చంద్రగఢ్ కోట దేవాలయ ప్రాచుర్యాన్ని, చరిత్రను వెలికి తీసేందుకు చర్యలు తీసుకుంటామని రాష్ట్ర అబ్కారీ, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు అన్నారు. ఆదివారం అమరచింత మండల పరిధిలోని చంద్రగఢ్ గ్రామంలో ఉన్న చంద్రగఢ్ కోటను మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరితో కలిసి మంత్రి సందర్శించారు. చంద్రగఢ్ కోటపై ఉన్న రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకున్నారు. మంత్రి మాట్లాడుతూ జిల్లాలోని పురావస్తు శాఖ ద్వారా అధ్యయనం జరిపించి వనపర్తి జిల్లాలోని చంద్రగఢ్ కోట దేవాలయ ప్రాచుర్యాన్ని, చరిత్రను వెలికి తీసేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. చంద్రగఢ్ కోట వద్ద మౌలిక సౌకర్యాలు కల్పించేందుకు ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నట్లు మంత్రి తెలిపారు. కోట ఇప్పటికే చెక్కు చెదరకుండా కనిపిస్తోందని, ఇందుకు సంబంధించిన చరిత్రను పూర్తిస్థాయిలో పురావస్తు శాఖ ద్వారా వెలికి తీసిన అనంతరం మరింత అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి మాట్లాడుతూ చరిత్రలోనే తొలిసారి చంద్రగఢ్ కోటను సందర్శించి శివుడిని దర్శించుకున్న మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు అని కొనియాడారు. చంద్రగఢ్ కోట ప్రాచుర్యాన్ని వెలికి తీయడమే కాకుండా ఇక్కడ అభివృద్ధి చేయాలని మంత్రికి విన్నవించారు. ఆత్మకూర్ చెర్ల పరమేశ్వర స్వామిని దర్శించుకున్న మంత్రి. ఆత్మకూరు మండల కేంద్రంలోని చెర్ల పరమేశ్వర స్వామి దేవాలయాన్ని మంత్రి జూపల్లి కృష్ణారావు స్థానిక శాసనసభ్యులు వాకిటి శ్రీహరితో కలిసి దర్శించుకున్నారు. పరమేశ్వర స్వామి ఆలయంతో పాటు చెరువు కట్టపై అభివృద్ధి చేయాలని ఎమ్మెల్యే మంత్రికి విన్నవించగా, ఆలయ అభివృద్ధికి ఏమేం కావాలో అన్నీ సమగ్రంగా ప్రతిపాదనలు పంపిస్తే వాటన్నిటిని నెరవేర్చి ఆలయాన్ని పూర్తిస్థాయిలో అభివృద్ధి చేసేందుకు కట్టుబడి ఉన్నట్లు మంత్రి హామీ ఇచ్చారు.
జూపల్లి కృష్ణారావు గారు నామధేయస్య సకుటుంబస్య క్షేమ స్థైర్య. వర్షాకాలం అప్పుడు ఈ గుళ్ళోకి వస్తుంది సార్ వాటర్.
కొంచెం జరిగినా.
సమర్పయామి. శ్రీ మహాపరమేశ్వర మహాస్వామి దేవత మహా ఆనందకరపూర నీరాజనం సమర్పయామి. నీరా.
శాసనసభ్యులు కోరిన విధంగా నాకు టోటల్గా దీనికి సంబంధించి ఏమేం కావాలా, ఎంత అవుతుంది, ఎంత ఏమేం కావాలా అనేది మీరు రాతపూర్వక రిప్రజెంటేషన్ ఇస్తే తప్పకుండా దీనికి నా వంతు ఎంత చేయాలో వీలంత తొందరనే చేసేటువంటి కార్యక్రమం చేస్తాను.
Thank you sir. Thank you so much. Thank you so much. Boat boat sir permanent. ఒక్క బోటు ఉంటే చాలు సార్ ఒకటి.
నేను దానిపై అందుకే దానిపై నేను స్టడీ చేస్తాను.
అదే ఓకే.
మ్యాక్సిమం ఎంత వీలైతే అంత ఈ గుడి కోసం, ఈ గ్రామ ప్రజల కోసం ఏం చేయాలో నా నుంచి అయిన కాడికి నా చేతగా చేసే ఏర్పాటు చేస్తాను.
Thank you. తర్వాత దీన్ని గతంలో ఎవరు పట్టించుకోలేదు సార్. ఆ చిన్న కంప్లీట్ పని మిగిలింది. ఎన్నో ఏండ్లకించి నీళ్ళనే వండుకుంటా కూడా నిలదొక్కుని నిలబడింది. అది అందరి ఆలోచన ఏంటంటే పరమేశ్వరుని దయ, ఆయన ఆశీర్వాదం ఉంది కాబట్టి స్టాండ్ అయిందని ఒక ఆలోచన. దీన్ని మొన్న మీరు పంపించిన బోట్లు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాయి సార్. ఈ బోట్లు స్టార్ట్ అయ్యి మొత్తం విహారం చేసి మొత్తం ఆత్మకూరు చరిత్రలో మొట్టమొదటిసారి మొన్న జరిగినటువంటి ఈ చెర్ల పరమేశ్వర జాతర మహోత్సవాలు ఇంకెప్పుడు గతంలో ఎప్పుడు జరగలేదు, రేపు జరుగుతాయో అంతకన్నా అని అనుకోవడం లేదు. కాబట్టి మీరు మీతో రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ గుడి స్ట్రెంగ్తన్ కోసం ఖచ్చితంగా మీరు మీ సహకారం మాకు అందించాలి సార్. మా రిక్వెస్ట్ అది. సేమ్ టైం ముందల పక్క ఉన్నటువంటి సింగిల్ రోడ్ అవుతుందో జస్ట్ లైక్ ఎట్లు అంటే ఇది మన ట్యాంక్ బండ్ మీద పోతుంటే ఎట్లయితే మనము అంత అద్భుతంగా ఉంటుందో అంత అద్భుతంగా ఉంటుంది సార్. దాన్ని డబుల్ రోడ్ చేసి ఈ గుడిని స్ట్రెంగ్తన్ చేసి ఖచ్చితంగా మీరు మొన్న మాకు మంచి అంటే ఒక ఆహ్లాదకరమైన జీవనాన్ని గడిపే విధంగా ఆత్మకూరు ప్రజలు బయటికి ఎక్కడ పోలేరు సార్.
సైలెంట్ సైలెంట్ ఫోన్ సైలెంట్.
వీళ్ళు కొత్తకోటకు పోలేరు, ఇక్కడ అమర్చింతకు పోలేరు, ఎక్కడ పోలేరు. సాయంత్రం బయటికి వెళ్ళాలంటే చెర్ల పరమేశ్వర గుడి కాడ బోటు ఉంటుంది, బోట్ల పోదాం అనేటువంటి ఆలోచన వచ్చే విధంగా పర్మనెంట్గా మాకు రెండు బోట్లు ఇక్కడ అరే ఆత్మకూరు ప్రజలకు సంబంధించినటువంటి చిన్న సబ్జెక్ట్ మీ ముందర పెడతాం సార్. ఖచ్చితంగా ఈ గుడి డెవలప్మెంట్ కోసం కానీ లేకపోతే ఈ బోట్ల విషయం కానీ ముందర పక్క రోడ్డు డబుల్ రోడ్ చేసి ఈ గుడి గుడిని స్ట్రెంగ్తన్ చేసే విషయంలో కూడా మీరు సహకారం చేయాలి. Thank you.
అంటే.
అది స్పీడ్గా.
చలో.
లోపల లోపల.
సురేష్, ఆ గొంతు వినిపిస్తుందా? సూత్ర అమర్
సార్
అనేది అడ్డం మరీ ఎక్కువైంది. అక్కడక్కడ కెమెరా, ఈ కెమెరా.
చంద్రకాంత్ చంద్రగఢ్ కోట ఎక్కిన మొట్టమొదటి మంత్రి గారు.
అంతే, ఎవరు లేరు.
ఫ్లాష్ బ్యాక్ అన్న కొంచెం.
హోటల్ మొత్తం మీకు డిపిఆర్ ఆఫీస్ కదా ఉన్నది మీకోసం.
రైట్ రైట్.
కోట ఎవరి కోసం కట్టిండ్రు?
ఈ చరిత్ర చెప్పి కదా సార్ బండ్ల
అడిగి కొంచెం
కొంచెం
బ్రీఫ్గా.
వదిలేస్తాం. నేను అనుకుంటున్నా అమరచింత మండలంలో ఉన్నటువంటి ఈ చంద్రగఢ్లో ఈ కోట దర్శనం సందర్శనం సరే అటా ఇటా ఒక ఎమ్మెల్యే వచ్చితే వచ్చిండొచ్చు కానీ కాక కానీ మొత్తం రాజకీయ చరిత్రలో మొట్టమొదటిసారి ఒక మంత్రివర్యులు మన చంద్రకాంత్ కోట ఎక్కి శివుని దర్శించుకోవడం అనేది మొదటిసారి. దాంట్లో మేమంతా ఆయాసపడి వెనక్కి జరిగితే మాకంటే ముందు ఫాస్ట్గా వచ్చి ఆరోగ్యంగా ఉన్నటువంటి మన మంత్రి గారు మంత్రివర్యులు కోటను దర్శించుకున్నారు. చాలా సంతోషం. చంద్రగఢ్ తరఫు నుంచి చాలా సందర్భాలు మేము మాట్లాడినాం. చంద్రగఢ్ కోట ఈ ప్రాచుర్యం ఏంది, అసలు ఎవరు నిర్మించారు, ఎవరు కట్టినారు అనేటువంటి ఎక్కడ కూడా ఇన్ఫర్మేషన్ లేదు. పురావస్తు శాఖకు రాసి పోయే పరిస్థితి ఉన్నది. చాలా సందర్భాలు అడగడం కూడా జరిగింది. ఇక్కడ నుంచి రెండు మూడు లింకులు రోడ్డు అడగడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా చంద్రగఢ్కి సంబంధించినటువంటి మొదటిసారి మన కాంగ్రెస్ పార్టీలో మన మంత్రివర్యులు వచ్చారు కాబట్టి ఖచ్చితంగా దీని ప్రాచుర్యం బయటికి తీసుకొచ్చే విధంగా, ఇది ఒక పర్యాటక కేంద్రాన్ని తలపించే విధంగా ఇక్కడ అంతా కూడా సాధ్యమైనంత వరకు సార్ మన మంత్రివర్యులు మనకు బ్లెస్ చేసి ఖచ్చితంగా ఇక మనకు ఆర్థికంగా సహకారం చేయవలసిందిగా కోరుకుంటూ, ఖచ్చితంగా వస్తప్పుడు మనకు అడిగారు దేశ ప్రకాష్ రెడ్డి గారు సార్కి ఫోన్ చేశారు. సార్ చంద్రగఢ్ కోటకు సంబంధించినటువంటి ఆ ఊరు గ్రామస్తులు మాకు కలిశారు, చెప్పారు ఈ విధంగా బస్ సౌకర్యం గురించి వారు, మేము ఇక్కడ మా నాగరాజు కూడా, నా ప్రశాంత్ మీద అందరు కూడా చంద్రగఢ్ కోటకు సంబంధించినటువంటి ఈ బస్ సౌకర్యం కానివ్వండి, ఈ కోట ప్రాచుర్యం కానివ్వండి, దీన్ని పర్యాటక కేంద్రంగా చేయాలని చెప్పేసి మంత్రివర్యుని కోరుకుంటున్నా. ఖచ్చితంగా ఎక్కడా లేదు పెద్ద కోట. నేను అనుకుంటున్నా ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఇంత ఎత్తు ఎత్తైన కొండపైన ఇటువంటి కోట ఎక్కడా దర్శనం ఇవ్వదు. నేను చూసిన కాడికి కొల్లాపూర్లో మన ఒక కోట ఎక్కడ చూసినా నేను తప్పించి ఏదో కోట చూసినా ఆ కోట ఇంత ప్రాచుర్యంలో లేదు. మరి మంత్రులతో కోరుతా ఉన్నా, దయచేసి దయ ఉంచి మా అమరచింత మండలం మీద, ఈ చంద్రగఢ్ కోట మీద, చంద్రగఢ్ గ్రామం మీద ఖచ్చితంగా వరాల జల్లు కురిపియాలని కోరుకుంటా ఉన్నాను.
నమస్కారం. మీ గౌరవ శాసనసభ్యులు మా తమ్ముడు శ్రీహరి గారు కోరిన ప్రకారం ఈ యొక్క చంద్రగఢ యొక్క అసలు యొక్క ప్రాశస్త్యం ఏంది, ప్రాముఖ్యత ఏంది, ఎప్పుడు ఎట్లా ప్రారంభమైంది అనేది చరిత్ర తెలియదు అంటా ఉన్నారు. అయితే ఈ యొక్క పురావస్తు శాఖ ద్వారా సంబంధిత అధికారులు పంపించి దాన్ని స్టడీ చేయించి ఏర్పాటు చేయడం జరుగుతుంది ఒకటి. రెండవది, మొదటగా మొదటిసారికి రావడం జరిగింది కాబట్టి కొంత కొంత ముందుకు పోవడం కోసం తక్షణమే ఒక పది లక్షల రూపాయలు దీన్ని కేటాయింపు చేసే కార్యక్రమం చేసి కొన్ని వసతులు వనరులు కల్పించే ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో తదనంతరం దీని పుట్టు పూర్వోత్తరాలు పుట్టు పూర్వోత్తరాలు పుట్టు
సరిపోతలేవు సరిపోతలేవు సార్,
ఓకే ఓకే
పూర్వోత్తరాలు
దండం పెడతాం, సరిపోతలేవు సార్.
జర జర కొంచెం కలర్ సార్, కొంచెం కలర్
సరే ఇరవై ఐదు లక్షలు
ఏ చెప్పండి కూడా ఇప్పుడు కానీ.
ఇరవై ఐదు లక్షలు కొంచెం కలర్స్ గిలర్స్ వేసి
సరే ఇరవై ఐదు లక్షలు అది పుట్టు పూర్వోత్తరాలు తెలిసిన తర్వాత ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం అనేది ఆలోచించే కార్యక్రమం చేయడం జరుగుతుంది. వాస్తవం చూస్తే నేను కౌలాసన కోట చూసిన అది యాక్చువల్ శిథిలావస్థ ఉంది.
కోటి రూపాయల వరాలు జల్లు కురిపించండి సార్.
ఇప్పటికైతే కొంత కోట ఇప్పటికి కూడా అది చెక్కు చెక్కు చెదరకుండా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
ఫిరంగిల్ ఫిరంగిల్.
కొంత స్టడీ చేద్దాం, దీనికి ఎంతో కొంత రూపం ఇచ్చే ప్రయత్నం చేద్దామని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you అనడం.